హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు vlog వచ్చేసి ఇదంతా sunday vlog అండి. sunday రోజు తీసిన వీడియో అనమాట. ఏంటి ఇంత లేటుగా పోస్ట్ చేస్తున్నానని మాత్రం అనుకోవద్దు. నేను చాలా రోజుల నుంచి నా గొంతు బాగోక చాలా సఫర్ అవుతున్నానండి. నిన్నటి నుంచే కొంచెం బయటకు వచ్చిందనమాట వాయిస్ అనేది. మీకు వింటే అర్థమవుతూ ఉంటుంది, నార్మల్గా ఉండదనమాట, అలా వినిపిస్తుంది. అందుకని చెప్పి ఎందుకులే వీడియో తీద్దామని చెప్పేసి వాయిస్ కూడా లేదని చెప్పేసి ఇక వదిలేసాను అనమాట. ఇక sunday వీడియో ఒకటి ఉంటే దానికి వాయిస్ ఓవర్ ఈరోజు ఇస్తున్నాను. ఈరోజు ఇచ్చి ఈరోజే పోస్ట్ చేస్తానన్నమాట వీడియోనైతే నేను. అయితే ఇక్కడ నేను బ్రేక్ బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. sunday రోజు అయితే నేను పూరి వేసుకుందామని చెప్పి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే పొటాటోస్ కట్ చేస్తున్నాను. పొటాటోస్ కట్ చేసి పొయ్యి మీద పెడదామని కట్ చేశాను. అయితే దానిలోకి ఉప్పు వేద్దామని చూశాను, కళ్ళుప్పు అయితే అయిపోయింది. ఇక జాడీలో వేయటం మర్చిపోయాను అనమాట. ఇక తెచ్చిన ప్యాకెట్ కూడా జాడీలో వేసేసుకుంటున్నాను. ఇక జాడీలో వేసుకుంటే ఉప్పు అనేది అది బాగుంటుంది అనమాట. నాకు ఎందుకనో డబ్బాలో కన్నా జాడీలో వేసుకుంటే ఉప్పు బాగుంది అని అనిపిస్తుంది. మరి ఎందుకో ఏమో నాకైతే తెలియదు కానీ బాగుందని మాత్రం అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా ఉప్పు కళ్ళుప్పు అనేది జాడీలోనే స్టోర్ చేసుకుంటాను. అంటే ఏమవుతుందంటే అది వైట్గా ఉప్పు అనేది వాటర్ రాకుండా ఉంటుంది అనమాట. అడుగున బాగుంటుంది, ఇప్పుడు పొళ్ళాడుతూ ఉంటుంది అయిపోయే స్టేజ్కి వచ్చినా కానీ. అందుకని నేనైతే జాడీలో వేసుకుంటాను అనమాట. ఒక పక్కన అక్కడ బంగాళాదుంపలు కట్ చేసి పెట్టాను, ఉప్పు కూడా జాడీలో వేసేసుకున్నాను. ఇక ఉదయాన్నే పాలు అయితే తెచ్చుకుంటాం కదా, ముందుగానే పాలు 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 స్టవ్ మీద పెట్టేసాను. మిగిలినవేమో టీ పెట్టేసుకుందాం అని చెప్పి స్టవ్ మీద పెట్టి ఆ తర్వాత బంగాళదుంపలు కట్ చేయటం మిగిలిన పని చేసుకున్నాను అనమాట. ఈలోపు అయితే పాలు మరిగా పాలు మరిగాయి, అలాగే టీ కూడా మరిగాయి అనమాట. టీలో పాలు అయితే మరిగిపోగానే టీ టీ పొడి వేసుకున్నాను. టీ పొడి వేసిన తర్వాత టూ స్పూన్స్ పంచదార అయితే వేసాను. నేనైతే రెండంటే రెండు కప్పులు పెట్టుకుంటానండి. ఇంట్లో నేను ఒక్కదాన్నే తాగుతాను టీ, మా వారు అసలు టీ తాగనే తాగరు. అందుకని చెప్పి నేను ఒక్కదాన్నే పెట్టుకుంటాను. టూ కప్స్కి వన్ స్పూన్ పంచదార లెక్కన వేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా తక్కువ అనిపిస్తే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటున్నాను అంతే, అంతకు మించి ఎక్కువ వేయను. ఇక అవి టీ మా టీ పొడి వేసిన తర్వాత అయితే మరగాలి కదా. యాక్చువల్గా నేను పాల పొయ్యి వెలిగించాను అనుకున్నాను కానీ అది వెలిగిలేదు. ఇక మళ్ళీ చూసుకొని వెలిగించాను అనమాట. ఇక అవి మరిగేలోపు ఇక్కడ పిండి కలుపుకొని పక్కన పెట్టుకుందామని చెప్పి పిండి అయితే వేసుకున్నాను. నా దగ్గర ఎక్కువ డబ్బాలు ఉండవండి, అందుకని చెప్పి ఎప్పటికప్పుడు పిండి ప్యాకెట్లోనే తీసుకొని స్టాప్లర్ కొట్టి పెద్ద డబ్బాలో అయితే స్టోర్ చేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇల్లు షిఫ్టింగ్ అయ్యేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది, ఎందుకులే అని చెప్పేసి సాధ్యమైనంత వరకు మాత్రమే వస్తువులు తెచ్చుకోవడానికి చూస్తామన్నమాట. వాటితోనే సర్దుకుంటాము. పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదండి ఈ రోజు వరకు కూడా. నాకు అలవాటు అయిపోయింది అలా జీవించడం. చెప్పాలంటే అలాగే నాకు హెల్తీగా అనిపిస్తుంది. ఏ పని ఎప్పటికప్పుడు చేసేసుకుంటే అయిపోతుంది. పని పని అనేది స్టోర్ అనేది ఉండట్లేదు. ఎప్పటికప్పుడు హెల్తీగా చేసేసుకొని ఫ్రెష్గా చేసేసుకొని తినేస్తున్నట్టు ఉంటుందన్నమాట. ఇక మార్నింగ్ sunday కదా, లేట్గానే లేచాను. అలా లేవడం వల్ల పని అన్నీ ఒకదాని తర్వాత అన్నీ గజిబిజిగా చేయాల్సి వచ్చిందనమాట. అందుకని ఇక టీ ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాను. టీ తాగేసేసాక పిండి అయితే కలుపుకుందాంలే అని చెప్పేసి టీ అయితే తాగుతున్నాను. అప్పటికి మా వాడైతే లెగవలేదు. మా వారైతే ఫిష్ తీసుకొస్తానని చెప్పి బయటికి వెళ్ళారనమాట. మా వారికి పూరీలు అనేవి ఇష్టం ఉండవండి, పూరీలు అనేవి తినరనమాట. ఆయన కోసం అయితే టూ చపాతీ అయితే కాల్చుకుంటాను. అయితే దీనిలో నేను ఇడ్లీ ఉప్మా రవ్వ కూడా వేస్తాను, అది అయితే స్కిప్ అయింది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఎందుకంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకనే వేసుకున్నాను నేను. అలాగే పెరుగు కూడా వేసుకోండి, బాగుంటుంది పెరుగు వేసుకున్నా సరే. ఓ పక్కన పాలు పొంగుతున్నాయి, ఓ పక్కన అయితే నేను పిండి అయితే కలుపుకుంటున్నాను. అయితే ఈ మధ్య కాలంలో నేను ఒకటి విన్నాను అనమాట, విన్నాను చూశాను ఒక ఇన్సిడెంట్. మీతో అయితే ఈ వీడియో అయిపోయేలోపు షేర్ చేసుకుంటానన్నమాట. మీరు వీడియోని అయితే చూస్తూ ఉండండి, ఓకేనా?
ఆ బ్రష్ ఎవరు రుద్దారా? నీది ఏది చూపించు, ఏ కలరు?
తడిగా అయిపోయింది.
అది ఎవరు రుద్దలా? నీదే.
మరి తడిగా ఉంది.
తడిసిందేమో. రుద్దుకో, నీట్గా చేసి రా, ఓకేనా?
బాయ్ పిల్లి.
అదనమాట. మా వాడైతే అప్పుడే లేచి బ్రష్ చేయడానికి వెళ్ళాడు. అడుగుతున్నాడు ఆ బ్రష్, వాడి బ్రష్ అంటే తడిగా ఉందంట, ఎవరు చేశారు ఏంటని చెప్పి అడుగుతున్నాడు. వాడైతే అందరి బ్రష్లు తోమేయచ్చు, కానీ వాడి బ్రష్ మాత్రం తడిగా కూడా మాత్రం ఉండకూడదు అడుగుతున్నాడు. ఇంకా నేను ఎవరు రుద్దలేదురా అని చెప్పి చెప్పాను అనమాట. వాడి కోసమని చిన్న బ్రష్లు ఎన్ని కొన్నా సరే వాటన్నిటిని పడేసేసి మేము రుద్దేలాంటివి పెద్ద బ్రష్లు మాత్రమే చేస్తాడు. అస్సలు వినడనమాట. అవి చిగుళ్ళో గుచ్చుకుంటాయమ్మ రక్తం వస్తుందన్నా కానీ వినడు. మేము ఏది చేస్తే అది చెయ్యాలని అంటాడు. ఎనీవే బ్రష్ అయితే చేస్తాడు ఏడవకుండా, దానికి సంతోషం. అయితే నేను ఒక ఇన్సిడెంట్ షేర్ చేస్తానని చెప్పాను కదా. అయితే మా వారి కొలీగ్స్ అనమాట, వాళ్ళైతే ఇల్లు కోసం అని చెప్పి సెర్చ్ చేస్తున్నారు అద్దె కోసం. అయితే వాళ్ళు క్యాస్ట్ అడుగుతున్నారు. క్యాస్ట్ అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే వాళ్ళు తక్కువ ఉన్న క్యాస్ట్ వాళ్ళకైతే ఇవ్వరంట.
వాళ్ళతో సమానంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారంట. సార్ ఏముందండి, తక్కువ క్యాస్ట్ ఏంటి ఎక్కువ క్యాస్ట్ ఏంటి, ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉన్నాయా అనిపించింది అసలు. అందరూ చదువుకున్న వాళ్ళే కాబట్టి ఇక క్యాస్ట్ల గురించి ఆలోచించకపోవడమే మంచిది. వాళ్ళైనా వీళ్ళైనా మనుషులే కదండి, మనుషుల్ని మనుషులాగా చూస్తే సరిపోతుంది కదా, క్యాస్ట్ని బట్టి చూడడం ఎందుకు. అసలు నాకు ఆశ్చర్యం వేసింది. నేనైతే ఈ వయసులో ఈ కాలంలో ఏ వాళ్ళనే నేను ఫస్ట్ టైం చూశాను అనమాట అలాగా. అంటే నేను ఎక్కువ బయట తిరగను, అందుకే నాకు తెలియకపోవచ్చు. ఇక నాకు ఒక్కసారి వాళ్ళు అలా అడిగేపాటికి నా ఫ్యూజులు ఎగిరిపోయి ఎగిరిపోయినాయి అనమాట, ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి. ఇక నాకు నచ్చలేదనమాట. అంత ఫీలింగ్ ఉండేపాటికి ఇస్తానన్నా కానీ ఇక వద్దని వచ్చేసాము. నచ్చలేదు, మెయిన్ చెప్పాలంటే నచ్చలేదు అంతే. సరేలే అని చెప్పేసి ఇక లైట్ తీసుకొని బయటకైతే వచ్చేసాము. కాకపోతే ఆ క్షణానికి బాధ అనేది అనిపించింది, ఇంకా ఇలా ఉన్నారు జనాలు, పాపం వాళ్ళు ఎంత ఫీల్ అవుతారో, మనకే ఇలా ఉంది అని అనిపించింది అనమాట. ఇంకా సరేలే ఇక అలాంటి వాళ్ళని ఇక వదిలేసేయడమేనండి. ఇక అలాంటి మాటలు మనసుకు అనేవి తీసుకోకుండా. ఇక ఇలాంటి ఫీలింగ్స్ మీకు ఎక్కడైనా కనిపిస్తే ఇలాంటివి అసలు ఎంకరేజ్ చేయొద్దబ్బా. అసలు చాలా బాధగా అనిపించింది నాకైతే, ఎందుకు ఇలా ఉన్నారు ఇంకా అని చెప్పేసి. అస్సలు ఎంకరేజ్ చేయొద్దు ఇలాంటివన్నీ. కాకుంటే ఎవరైనా అన్నా కానీ మనసుకు మాత్రం తీసుకోవద్దు, వదిలేసేయండి. బాధపడకూడదు ఇలాంటి వాటి కోసం, అంతే ఇక. ఓకేనా? ఇలాంటి ఇన్సిడెంట్లు మీకు ఎప్పుడైనా జరిగాయా, లేకపోతే మీరు ఎప్పుడైనా చూసారా అని చెప్పేసి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. ఇక్కడ ఈ పూరీలు ఎంత ఇష్టంగా వేసుకున్నానా, ఇవి తిన్నాకే నా గొంతంతా పోయిందనమాట. ఆ sunday ఆ పూరీలు తిన్న గంట కాడ నుంచి నా గొంతు పట్టేసింది, గొంతు పట్టేసింది బాగా నొప్పి చేసేసి ఇక నైట్ నుంచి వాయిస్ పోవడం మొదలుపెట్టింది అనమాట. అలాగే ఈవినింగ్ అలా ఉందని చెప్పి ఒక కొబ్బరి బొండం కూడా తాగాను, కానీ అది సెట్ అవ్వలేదు, అంటే సరిపోలేదేమో నా బాడీకి ఆ వాటర్. ఇక లోపల ఉన్న వేడి మొత్తం బయటకు వచ్చేసింది. అంతకుముందు బాగా ఫేస్ మీద పొక్కులు కూడా వచ్చాయి. నేను ఇంకా వేడి పొక్కులేనేమో అని చెప్పేసి అనుకున్నాను. నేను అన్నట్టుగానే అవి వేడి పొక్కులే, వేడంతా అలాగా బయటకి వచ్చేస్తుంది అనమాట. అలా ఫేస్ మీద పొక్కులు రావడం, అలాగే గొంతు నొప్పి రావడం, గొంతు పోవడం అలా అలా అయ్యిందనమాట. ఇప్పుడు నేను మాట్లాడుతూనే ఉన్నాను కానీ అవి దగ్గొస్తూ ఉంది, పొడి బారిపోతుంది అనమాట గొంతు. ఎంత ఎక్కువ మాట్లాడితే అంత పొడి బారిపోతుంది, దగ్గు కూడా అంత బాగా వస్తుంది.
నేను క్లిప్ అయితే ఆపేసి <laughs> దగ్గాక మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది, అలా ఉంది. కాకపోతే వీడియో పెట్టి చాలా రోజులైపో మనం కొత్తగా స్టార్ట్ చేసాము, ఇలా మధ్య మధ్యలో ఆపేస్తే ఎలాగా అని చెప్పేసి ఇక మొండికేసుకొని పెట్టాను అనమాట, పెడుతున్నాను అనమాట. ఈరోజు వీడియో మాత్రం తప్పదు, ఒక టూ డేస్కి ఒకసారైనా పెట్టాలి కదా, అందుకని ఇక తప్పదన్నట్టుగా ఎడిట్ చేసుకుంటున్నాను వీడియోని. అన్నిట్లో కొత్త కదండి, కాస్త జనాల్లోకి వెళ్ళాలంటే మనం డైలీ పెట్టాల్సి ఉంటుంది. ఇక డైలీ పెట్టలేకపోయినా టూ డేస్కి ఒకసారో వన్ డేకి ఒకసారో పెట్టుకోవాల్సిందే, తప్పదు. అలా పెట్టుకుంటేనే కొంచెం అన్నా రీచ్ ఉంటుంది మన ఛానల్. కానీ పర్లేదు, నా ఛానల్లో కొంచెం గ్రోత్ బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే వెళ్తున్నాయి వీడియోలు. కాకపోతే ఇక మధ్యలో ఇలా ఏం వీడియో తీయాలి, ఎలా తీయాలి అని చెప్పేసి అర్థం కాక ఆపుతున్నాను అనమాట. ఇక అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని తీసుకొని మంచి బిట్లు పెడుతూ ఉన్నాను. ఇదైతే బిట్లు వీడియో ఏం కాదండి, ఇదంతా ఫుల్ sunday vlog అనమాట. ఫుల్ sunday vlog అయితే తీసుకున్నాను. ఇక్కడ పూరీలు టిఫిన్ అయితే చేస్తున్నాం నేను మా బాబు. మా వారు అప్పటికే చపాతీ తినేసి వెళ్ళిపోయారనమాట. ఈయనకి sunday కూడా డ్యూటీ ఉంటుందండి, అంటే ఒక పూట వెళ్ళి వస్తారనమాట, ఆఫ్టర్నూన్ వస్తారు. మార్నింగ్ నైన్ థర్టీకి అలా వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చేస్తారనమాట. ఇక మేమైతే టిఫిన్స్ చేసాము, చేసేసి ఉన్న అంట్లు అయితే కడిగేసాను. అప్పటికే నేను ఫిష్ కర్రీ కోసం అని చెప్పేసి అన్నీ కలిపి పెట్టాను అనమాట. ఇక పొయ్యి మీద పెట్టేసి వచ్చి మా వాడికి ఇక్కడైతే గోల్డ్ అయితే తీస్తున్నాను. ఎప్పటికప్పుడు తీసినా కానీ ఇవి ఊరికనే పెరిగిపోతున్నాయి అనమాట. ఈ సాక్సులు వేస్తుంటే సాక్స్కి పట్టేస్తున్నాయి, అందుకని ఇక పలమేల కూర్చోబెట్టి తీయిస్తున్నాను. చూసారు కదా, చెప్పాను కదా నేను ఫిష్ కర్రీకి ఆల్రెడీ కలిపేసి పెట్టి పొయ్యి మీద పెట్టొచ్చానని. ఇక మా వాడికి అవన్నీ చేసేసిన తర్వాత కర్రీ ఉడికేలోపు మా వారు కూడా వచ్చేసారనమాట. ఇక అయిపోగానే మా వారికి అయితే వేసి పెట్టాను. మీకు ఫిష్ కర్రీ ఫుల్ రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను డీటెయిల్డ్గా ఫిష్ కర్రీ ఎలా చేయాలి ఏంటని. ఆ వీడియోని అయితే చూస్ చేసుకోండి, చాలా అయితే టేస్టీగా చాలా బాగుంటుంది. ఫిష్ కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. అలాగే ఇక్కడ నేను తింటున్నానండి, మా వారు వచ్చి రాగానే అయిపోగానే పెట్టేశాను. యాక్చువల్గా నేను పెట్టలేదులేండి, ఆయన వేసుకు తిన్నారు. ఇక నా పని అవ్వగానే వంట అయిపోగానే నేను ఒక బట్టలు అవన్నీ ఉతుక్కున్నాను. sunday కదా, పని ఆపితే మళ్ళీ అది అలాగే ఉండిపోతుందని చెప్పేసి ఇక నేను పని అంతా అయిపోయిన తర్వాత మాత్రమే వేసుకొని తింటున్నాను అన్నం అయితే. కూర అయితే చాలా బాగుందండి. మా బాబుకు కూడా మా వారే పెట్టేశారు. ఇక వాడు కూడా తినేసి ఆడుకుంటున్నాడు అనమాట. కర్రీ అయితే చాలా బాగుందండి. మీకు కూడా ఈ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఆల్రెడీ ఉంది, చూడండి. నేను లింక్ని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంపల్సరీ చూసి చేసుకోండి. అయితే ఈ నా vlog అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.